Welcome to 7 news Telugu. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
కృష్ణాజిల్లా పెడన నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించిన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిన సందర్భంగా కూటమి ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ ముందుగా పచ్చాపురం సువర్చల సమేత ఆంజనేయ స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించిన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పాచాపురం ర్యాలీగా బయలుదేరి బంటుమిల్లి లక్ష్మీపురం సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బహిరంగ సభ నిర్వహించిన శాసనసభ్యులు కృష్ణప్రసాద్. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల అరాచక పాలన నుంచి విముక్తి పొంది సంవత్సరం గడిచిన సందర్భంగా ఈ రోజున మనం ఈ యొక్క విజయోత్సవ ర్యాలీని జరుపుకోవడం జరిగింది. గడిచిన వైసీపీ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని, ఎక్కడా అభివృద్ధి జరగలేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టర్ రద్దు చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో రోడ్లు నిర్మించడం, మరమ్మతులు చేయడం, పెన్షన్ పెంచడం, ఇచ్చిన వాగ్దానాలు 80% పూర్తి చేశామని చెప్పారు. చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు తల్లికి వందనం పేరిట తల్లుల ఖాతాలోకి డబ్బులు జమ చేయడం జరిగింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదువుకునే పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళా అక్క చెల్లెమ్మలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన నాయకుల అభిమానులు, కార్యకర్తలు నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
బాబు గుర్తులైన గూడూరు, పెడన ఇటు రావాల్సింది కోరుతాం బాబు. పార్టీ ప్రెసిడెంట్లు, నాయకులు ఇటు రండి. జనసేన, బీజేపీ నాయకులు కూడా.
శతమానం భవతి సదా యః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ సుమిత్రాపేత నమస్కారం దేవతాం పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. శ్రీ భూశ్రీ శ్రీ శ్రీనివాసస్వామినః పరిపూర్ణ కృపాకటాక్ష ద్వారా రాజముఖే రాజద్వారే సర్వదా చతుర్ముఖే ప్రసిద్ధిరస్తు. మనోభీష్టఫలసిద్ధిరస్తు. ఉన్నతోన్నత పదవి ప్రాప్తిరస్తు. స్వామినః పరిపూర్ణ కృపాకటాక్షసిద్ధిరస్తు. శతమానం భవతి సదా యః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. మనం ఒక అరాచక పాలనని ప్రజలందరూ కూడా లాస్ట్ 5 ఇయర్స్ గత ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ప్రజలందరూ కూడా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మనందరం కూడా చూసాం. ప్రజలందరూ కూడా ఒక తిరుగుబాటు చేసి ఒక మంచి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మనం సంవత్సరం కాలం పూర్తి చేసుకున్నాం. మీ అందరి యొక్క ఆశీస్సులతోటి ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో మరి గెలిపించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్ళాం. అలాగే రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఈ రోజున మన ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ప్రజలు ఏదైతే ఒక నమ్మకంతో మరి ప్రభుత్వాన్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఈ రోజున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం యొక్క నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తా ఉన్నారని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. మనం చూస్తా ఉన్నాం, అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా మరి 11 సీట్లకే పరిమితం అయిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులందరూ కూడా ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున మళ్ళీ అవాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఫేక్ ప్రచారాన్నిటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మళ్ళీ మొదలు పెడతా ఉన్నారు. గతంలో కూడా ఇదే తరహాలో చేసి ప్రజలందరినీ కూడా మోసం చేసి ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమం లేకుండా ప్రజలందరినీ కూడా కేసులు పెట్టి రాజకీయంగా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టి అన్యాయంగా అక్రమంగా జైల్లోకి పంపించి ఎవరైనా మరి రోడ్ల విషయం కానివ్వండి, సమస్యల మీద ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి కేసులు పెట్టినటువంటి సంగతులు మనందరం కూడా చూసాం. కానీ ఈరోజు అలా కాదు. ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి సమస్యని కూడా ఈ ప్రభుత్వం పరిష్కరించుకుంటూ ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు ప్రజలు ఎవరు కూడా వైసీపీ ప్రభుత్వం గతంలో చేసినటువంటి పనులు మర్చిపోయేటువంటి పరిస్థితుల్లో లేదు. ఒక తిరుగుబాటు చేశారు గతంలో, ఎక్కడ దేశవ్యాప్తంగా ఎక్కడా లేనటువంటి విధంగా భారీ మెజార్టీలతోటి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం మనందరం కూడా చూసాం. మళ్ళీ అవాస్తవాలు మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. నిన్న కాక మనం చూసాం. మరి మన రాష్ట్రం అభివృద్ధి బాటలోకి వెళ్తా ఉంది. మనం అన్ని కూడా సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరికి అందజేస్తా ఉంటే ఈ రోజున మళ్ళీ ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేయాలని చెప్పేసి మొన్న చూసాం. రాజధాని మీద వైసీపీకి చెందినటువంటి టీవీలో ఏ విధంగా దుర్మార్గంగా మాట్లాడిస్తా ఉన్నారో చూస్తా ఉన్నాం. మహిళలందరూ కూడా సిగ్గుతో తలదించుకునే విధంగా మరి ఆ రోజున మాట్లాడుతా ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళని అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేసి అరెస్ట్ చేసే ముందు కూడా వాళ్ళు కనీసం ఏం బాధపడకుండా ఇంకా వాటి మీద మళ్ళీ మీడియాకి ఎక్కి మాట్లాడుతా ఉన్నారంటే ప్రజలకి మరి మహిళలకి ఏ విధంగా వైసీపీ నాయకులు గౌరవిస్తా ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇలా అనేక రకాలుగా లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ప్రజల్లో తీసుకెళ్లాలని చూస్తా ఉన్నారు. ప్రజలు ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం అన్న మాటను ప్రతి మాటని కూడా నెరవేరుస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. పెన్షన్ పెంచుతా ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా పెంచుకుంటా వెళ్ళాం. మహిళలందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, అది కూడా ఆ హామీని కూడా నెరవేర్చాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ముందుకెళ్ళాం. అలాగే మరి నిన్న మనందరం కూడా చూసాం, ప్రతి చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే ఇంట్లో ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం 15,000 రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఆ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాం. రానున్న రోజుల్లో మళ్ళీ ఆగస్టు 15వ తారీఖున మహిళలందరికీ కూడా ఏ జిల్లా ఉంటే ఆ జిల్లాల వ్యాప్తంగా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా ఈ రోజున 80% సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే హామీ ఇచ్చామో వాటన్నిటి కూడా పూర్తి చేశాం. అలాగే గతంలో అభివృద్ధిని అందరినీ కూడా మర్చిపోయారు, రోడ్లన్నీ కూడా గుంతలు పడిపోయారు, వాటన్నిటి కూడా ప్యాచ్ వర్క్ చేసుకున్నాం. ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు నిర్మించుకున్నాం. అలాగే బరియల్ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రహరీ గోడలు నిర్మించుకున్నాం, షెడ్లు నిర్మించుకున్నాం, స్కూల్స్ కి ప్రహరీ గోడలు నిర్మించుకుని, అలాగే స్కూల్స్ కి సంబంధించిన బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఏవైతే ఆగిపోయినా వాటన్నిటి కూడా నిధులు కేటాయించి లోకేష్
అందరికీ నమస్కారం అండి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ప్రభుత్వం ఏర్పడి ఈ రోజున సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళ్లలో ఈ రాష్ట్రానికి అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి ఈ రోజున ఎన్డీఏ కూటమి ముందుకు తీసుకెళ్తా ఉందని చెప్పి అందరూ తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల ప్రజలందరూ కూడా విసుగు చెంది ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనందరం కూడా చూసాం. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం లేకుండా బాధపడినటువంటి ప్రజలందరికీ కూడా సుపరిపాలన ఈ రోజున మరి ప్రజలందరికీ కూడా అందుతూ ఉంది. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున అందుతూ ఉన్నాయి. అలాగే పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరికి కూడా అందిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరంలో ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తూ ఉన్నాం. వచ్చినటువంటి వెంటనే కూడా మరి ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండేలాగా ఈ రోజున అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం పాటు నా వెన్నంటే ఉండి నాకు సహకరించినటువంటి కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంతటి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.